నిరుద్యోగి నిర్బంధం, ఉద్రిక్తంగా మారిన చలో సచివాలయం, కదం తొక్కిన నిరుద్యోగులు ముట్టడికి యత్నం, పోలీసుల మోహరింపు, అడుగడుగున అరెస్టులు, ఓయూలో విద్యార్థులను ఈడ్చుకెళ్లిన పోలీసులు, నిరుద్యోగుల అరెస్టుపై నేతల ఆగ్రహం, వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్. ఇదే నిరుద్యోగులు, ఇదే ఉస్మానియా యూనివర్సిటీ ఆ విద్యార్థులంతా కూడా కలిస్తేనే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంతేగాని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలో, కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఏం కష్టపడింది కాదాడ, ఏం కష్టపడింది కాదు. ఈ నిరుద్యోగులంతా కూడా మాకు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వట్లేదు, నిరుద్యోగ భృతి ఇవ్వట్లేదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మొత్తం మార్పు వస్తుందని చెప్పి ఏ అలా తెచ్చుకున్నారు. తెచ్చుకుంటే ఏమైపోయిందండి? ఏమన్నా మారిందా? కొద్దిగా ఏమన్నా మారిందా? ఎన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చినాయి? ఎన్ని భర్తీ చేసిర్రు? పాత గవర్నమెంట్ ఎలక్షన్స్ కంటే ముందు ఇక వాళ్ళు కూడా మేము ఇస్తామని చెప్పేసినటువంటి నోటిఫికేషన్లు భర్తీ చేసిర్రే తప్ప కొత్తగా అసలు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు చెప్పాలి. అది మీరు వచ్చిన తర్వాత ఎగ్జామ్లు అప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు కాదు కదా. మీరు మీరేదో నియామక పత్రాలు ఇస్తే కాదు, కొత్తగా మీరు ఎన్ని ఇచ్చారు, ఎన్ని ఇస్తామని చెప్పిర్రు, ఉద్యోగ క్యాలెండర్ ఏమైపోయింది, నిరుద్యోగ భృతి ఏమైపోయింది? రాజీవ్ యువ వికాసం ఐదు లక్షల మందికి సొంతగా వారి కాళ్ళ మీద వారు నిలబడే దానికోసం ఇగో మేము ప్రతి ఒక్క మనిషికి రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మంది జూన్ రెండో తారీఖు రోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వబోతా ఉన్నాం అని చెప్పిర్రు. ఏమైపోయిందండి? ఇచ్చిర్రా జూన్ రెండో తారీఖు? ఎందుకు ఇవ్వలేదండి? దాని గురించి ఎందుకు మాట్లాడరండి? నిరుద్యోగ భృతి గురించి ఎందుకు మాట్లాడరండి? ఉద్యోగ జాబ్ నోటిఫికేషన్ క్యాలెండర్ గురించి ఎందుకు మాట్లాడరండి? మాట్లాడితే నిర్బంధించేటటువంటి ప్రయత్నం. కానీ మళ్ళీ మేమే వంద సీట్లు గెలుస్తాం, మేమే పదిహేను ఎంపీ సీట్లు గెలుస్తాం అని చెప్పి ఏదో చెప్పుకునేటటువంటి ప్రయత్నం.